నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం, నువ్వులు, పల్లీలు, పుట్నాలతో తయారు చేసే లడ్డూల గురించి చెప్పడానికి మేము ముందుకొచ్చాం. మేమైతే వీటిని ముద్దలు అంటాం. అంటే నువ్వుల ముద్ద, పల్లీల ముద్ద, పుట్నాల ముద్ద ఇలా. కొంతమంది ఉండలు అంటారు, కొంతమంది లడ్డూలు అంటారు. అందరికీ అనుకూలంగా ఉండడం కోసం లడ్డూలు అనే పేరు పెట్టేశాను నేనైతే. ఈ లడ్డూలలో మేము గోందు, gum, glucose, preservatives, artificial things, flavours ఏవి ఉపయోగించం. రెండే రెండు దినుసులతో మా లడ్డూలు తయారైపోతాయి. అంటే పల్లీ లడ్డు అంటే పల్లీలు బెల్లం, నువ్వుల లడ్డు అంటే నువ్వులు బెల్లం, పుట్నాల లడ్డు అంటే పుట్నాలు బెల్లం. పుట్నాలంటే గుల్ల శనగపప్పు, అదే రోస్టెడ్ బెంగాల్ గ్రామ్. మా తెలంగాణలో సంక్రాంతికి ఈ ముద్దలు చేసుకుంటాం. ఆ సమయంలో ఈ ముద్దల కోసం స్పెషల్గా ఒక బెల్లం దొరుకుతుంది. బెల్లం స్పెషాలిటీ వల్ల మరియు ఎలాంటి గమ్ కానీ గ్లూకోజ్ కానీ కలపకపోవడం వల్ల ఈ లడ్డూలు చాలా చూయీగా ఉంటాయి. అంటే మనం టాఫీ చాక్లెట్ తింటే ఎలా ఉంటుందో అలా చూయీగా నములుతున్నంతసేపు మీకు తీపిదనం ఊరుతూనే ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారుగా, ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చేసి ఒక కవర్లో 4 నుంచి 6 లడ్డూలు పెట్టి ప్యాకింగ్ చేస్తాము. వీటిని మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎలాంటి మాయిశ్చర్ తగలకుండా చూసుకోవాలి. ఇవి ఖచ్చితంగా ఒక నెల రోజుల వరకు మేము పంపినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే నిల్వ ఉంటాయి. తరువాత వాతావరణాన్ని బట్టి ఇంకొక నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుండొచ్చు. పొడి వాతావరణంలో అయితే 2 నెలల తర్వాత బెల్లం జిగురు తగ్గిపోయి లడ్డూలు పొడి పొడిగా తయారవుతాయి, అంతేకాని చెడిపోవు. ఇక నువ్వులు బెల్లం లడ్డు విషయానికి వస్తే మేము ఇందులో నువ్వులు మాత్రమే ఉపయోగిస్తాం, నువ్వు పప్పు కాదు. నువ్వులు కాస్త చిరుచేదు ఉంటాయి, కాల్షియం రిచ్ కాబట్టి మనం ఖచ్చితంగా తినాలి. కొంతమందికి ఆ చిరుచేదు ఇష్టం కాబట్టి ఓకే, కొద్దిమందికి నచ్చకపోతుండొచ్చు, ఎందుకంటే బెల్లం తక్కువైంది అని అనుకుంటారు. కానీ ఎక్కువ బెల్లం వేస్తే పాకం ఎక్కువగా ఉండి ఉండకట్టడానికి అవ్వదు. వేరే వాళ్ళు రాసిన రివ్యూస్ చూసి కాకుండా మీరు స్వయంగా తీసుకొని తిని చూసి మీకు రుచి నచ్చుతుంది అనుకుంటేనే ఫర్దర్గా కొనుక్కోవచ్చు. ఏదైనా కూడా మినిమం పావు కేజీ ఆర్డర్ చేయొచ్చు. మీకు రుచి నచ్చలేదనుకోండి, మీరు తీసుకున్న పావు కేజీ కూడా వేస్ట్ అవ్వకుండా ఒక చిన్న చిట్కా చెప్తాను. మీరు వంటల్లో తీపి ఉపయోగించుకునే వారైతే ఈ లడ్డూలని పొడి చేసుకొని కూర పొడిగాను, సాంబార్ పొడిగాను, మసాలా గ్రేవీ కర్రీలోనూ ఉపయోగించుకోవచ్చు. బొబ్బట్లు, భక్ష్యాలు, గర్జలు, కజ్జికాయల్లో మధ్యలో స్టఫింగ్గా కూడా ఉపయోగించు. పల్లీ లడ్డూలు ఒక కిలోకి 45 నుంచి 48 లడ్డూలు, నువ్వుల లడ్డూలు ఒక కిలోకి 63 నుంచి 65, పుట్నాల లడ్డూలు ఒక కిలోకి 82 నుంచి 85 లడ్డూలు వస్తాయి. ధర మరియు షిప్పింగ్ ఛార్జీలు తెలుసుకోవడం కొరకు లేదా ఆర్డర్ చేయడం కొరకు డిస్ప్లే అవుతున్న ఈ నంబర్పై కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thank you. Bye.